మంగళవారం స్థానిక పాత ఆర్డీఓ కార్యాలయ ఆవరణలో ఉన్న వ్యవసాయ శాఖ కార్యాలయాన్ని DCMS చైర్మన్, రాష్ట్ర మార్క్ఫెడ్ డైరెక్టర్ కొత్వాల శ్రీనివాసరావు సందర్శించారు. దరఖాస్తులను వ్యవసాయ శాఖ వారికి ఇవ్వాలనే ఆదేశాలతో రైతులు ఏవో శంభో శంకర్కు దరఖాస్తులు ఇస్తున్న నేపథ్యంలో ప్రక్రియను పరిశీలించారు. ఈ సందర్భంగా రైతులను ఉద్దేశించి కొత్వాల మాట్లాడారు.
మంగళవారం స్థానిక పాత ఆర్డీఓ కార్యాలయం ఆవరణలో ఉన్న వ్యవసాయ శాఖ కార్యాలయాన్ని DCMS చైర్మన్, రాష్ట్ర మార్కెఫెడ్ డైరెక్టర్ కొత్వాల శ్రీనివాసరావు సందర్శించారు. దరఖాస్తులను వ్యవసాయ శాఖ వారికి ఇవ్వాలనే ఆదేశాలతో రైతులు ఏవో శంభో శంకర్కు దరఖాస్తులు ఇస్తున్న నేపథ్యంలో ప్రక్రియను పరిశీలించారు. ఈ సందర్భంగా రైతులను ఉద్దేశించి కొత్వాల మాట్లాడుతూ, రైతు తన పట్టాదార్ పాస్బుక్, రేషన్ కార్డు విధిగా సమర్పించాలని, రెండు లక్షల రూపాయలు అప్పు దాటిన రైతులు ఎక్కువ రుణం చెల్లిస్తే వారికి రెండు లక్షల రుణమాఫీ వర్తిస్తుందన్నారు. రైతులు నేటి నుండి ఈ నెల ముప్పైవ తేదీ వరకు వ్యవసాయ శాఖ కార్యాలయంలో రుణమాఫీకై దరఖాస్తు చేసుకోవచ్చని అన్నారు. రైతులకు ఏమైనా సందేహాలు ఉన్నట్లయితే వ్యవసాయ శాఖ అధికారులను సంప్రదించాలన్నారు. రైతులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కొత్వాల కోరారు. ఈ కార్యక్రమంలో వ్యవసాయ శాఖ అధికారి శంభో శంకర్, మాజీ జెడ్పీటీసీ సభ్యులు ఎర్రంశెట్టి ముత్తయ్య, congress నాయకులు ఎస్వీఆర్కే ఆచార్యులు, కాపర్తి వెంకటాచారి, చింతా నాగరాజు, వసుమల్ల సురన్ సుందర్రావు, దారా చిరంజీవి, పులి సత్యనారాయణ, పైడిపల్లి మహేష్, ఉండేటి శాంతివర్ధన్, అజిత్ తదితరులు పాల్గొన్నారు.
తెలుసు నాకు. నేను అదే కదా చేసేది.
కాబట్టి ఆ, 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 దానికి మామూలు డబ్బులా?
ఎవరిదన్నా అప్లికేషన్ పట్టుకొని దిగాను, పట్టుకో.
ఆ, సరే వేద్దాం.
ఆ.
సీనన్నకి సీనన్నకి
అన్న.
అమ్మా లే, రండి ఇక్కడ రండి.
సీనన్నకి
ఆ, ఆ.
అంటే రండి, అందరు వెనక రండి రండి రండి.
రండి. మీ సమస్య మీద నేను మాట్లాడేది.
కుర్చీలు తీసేయండి, రండి.
ఫోటో తీసావా?
ఉండి వాళ్ళ ఏమన్నా పేరు కానీ ఆధార్ నెంబర్ తేడా కానీ ఇలాంటివి ఏమన్నా ఉంటే మనం గ్రీవెన్స్.
అ- అన్ని ఎలిజిబిలిటీలు అంటే?
అన్ని ఎలిజిబిలిటీలు అంటే మనకి పట్టాదారు పాస్బుక్ ఉంది.
ఉమ్.
రెండు వేల ఇరవై రెండు వేల పద్దెనిమిది ఇరవై మూడులో అప్పు తీసుకొని ఉండి
ఉమ్.
నామ్స్ జీవోలో ఉన్న నామ్స్ ప్రకారం వాళ్ళు ఎలిజిబిలిటీ ఉండి పేరు రాకపోతే మనం దాన్ని వాళ్ళకి లోన్ ఇప్పించే ఇది మంజూరైంది ఇచ్చేటట్టు.
ఉమ్.
జీవన్ నామ ఏంటో చెప్పండి, మాకు కూడా అర్థం కావాలి.
జీవో నామ్స్లో మనకి ఫస్ట్ పట్టాదారు పాస్బుక్ అనేది ఉండాలి. రెండు వేల పద్దెనిమిది డిసెంబరు పన్నెండు నుండి రెండు వేల తొమ్మిది పన్నెండు రెండు వేల ఇరవై మూడు మధ్యలో లోన్ తీసుకొని ఉండాలి.
ఉమ్,
లోన్ తీసుకొని ఉండి ఈ పట్టాదారు పాస్బుక్ ఉంటే ఎలిజిబుల్.
ఉమ్,
గవర్నమెంట్ ఎంప్లాయీస్కి ఎలిజిబిలిటీ లేదు.
ఉమ్,
పెన్షన్, గవర్నమెంట్ పెన్షన్ తీసుకునేటి వాళ్ళు ఎలిజిబిలిటీలో లేరు.
ఉమ్, ఉమ్,
కుటుంబానికి రెండు లక్షలే మాఫీ.
ఉమ్,
కుటుంబానికి వచ్చేసి రెండు లక్షలే మాఫీ. రెండు లక్షలకి ఎంత ఎక్కువ ఉన్నా కానీ వాళ్ళు కట్టుకున్నాకనే మాఫీ వస్తుంది.
ఉమ్.
కట్టుకోకుండా
అక్కడ ఆగండి, అక్కడ వరకు చెప్పండి. నాకు ఈ పాల్వంచలో ఐదు ఎకరాలు ఉంది, ఐదు ఎకరాల భూమి ఉంది. ఇక్కడ నేను రెండు లక్షలు అప్పు ఉన్నాను. మధురలో ఒక ఏడు ఎకరాలు ఉంది, అక్కడ రెండున్నర లక్షలు బాకీ ఉంది. అప్పుడు ఎట్లా నేను నా మాఫీ ఎట్లా అవుతుంది?
మొత్తం మీ నాలుగు లక్షలు ఉన్నాయి. ఈ నాలుగు లక్షలు రెండు లక్షలు ఎక్కడ కట్టుకున్నా కానీ మాఫీ వస్తుంది.
ఎక్కడ కట్టుకుంటే అక్కడే వస్తుంది.
ఎక్కడ కట్టుకున్నా రెండు లక్షలకు ఆనాటికి మీ రెండు లక్షలు అప్పు ఉంటే దానికి వస్తుంది.
అంటే ఆ బ్యాంకు క్లియరెన్స్ మళ్ళీ మీ దగ్గరికి ఎట్లా వస్తుంది?
అది మీ ఆధార్.
రైతు సోదరులందరికీ కూడా విజ్ఞప్తి, రాష్ట్రంలోని congress ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాకరంగా చేపట్టిన రైతు రుణమాఫీ పథకం మూడు అంకాలు కూడా పూర్తయినాయి. చివరిది రెండు లక్షలు ఒకే దఫా రుణమాఫీ కార్యక్రమం కూడా చేపట్టడం జరిగింది. కొంతమంది రైతులకు మూడు రుణమాఫీ పథకంలో పేర్లు రానట్లు కొంతమంది కంప్లైంట్లు చేయటం జరుగుతూ ఉంది. దానికి రాష్ట్ర ప్రభుత్వం స్పందించి వ్యవసాయ శాఖ అధికారుల ద్వారా మండల పరిధిలోనే దరఖాస్తులు స్వీకరించి ఏదైతే పాస్బుక్, రేషన్ కార్డు కలిగి ఉన్న వారందరికీ కూడా తిరిగి మళ్ళీ వాటిని వెరిఫై చేసేసి వారికి రుణమాఫీ అందుబాటు వచ్చేలా చేసే వ్యవహారం ఒకటి ప్రభుత్వం వెసులుబాటు కల్పించింది. ఈ పథకం ఏదైతే ఈ కార్యక్రమం ఈ నెల ఈ రోజు నుంచి ఈ నెల ముప్పై తారీఖు వరకు కూడా ఈ కార్యక్రమం చేపట్టడం జరుగుతూ ఉంది.